janasena అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ డుమ్మా కొట్టేశారు. వాస్తవానికి ఆయన గడిచిన ఇరవై రోజులుగా, దాదాపు ఇరవై రోజులుగా జనవరి ఇరవై ఆరో తారీఖున గణతంత్ర దినోత్సవ వేడుకల తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ ఇరవై రోజులుగా మళ్ళీ రాష్ట్రానికి వచ్చినటువంటి దాఖలాలు లేవు. మధ్యలో కేబినెట్ భేటీ జరిగింది, ఢిల్లీకి సంబంధించినటువంటి ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు వెళ్ళారు. మళ్ళీ నిన్న ముఖ్యమైనటువంటి సమావేశం ఆయా శాఖల ఆ కార్యదర్శులు మంత్రులతో సమ నిర్వహించినటువంటి సమావేశానికి కూడా పవన్ కళ్యాణ్ గైర్హాజరయ్యారు. చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఉప ముఖ్యమంత్రి సమావేశానికి రాకపోయినప్పటికి కూడా ఎందుకు రాలేదు అన్నది మాత్రం అటు janasena కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారికంగా వెల్లడించినటువంటి దాఖలాలు లేవు. మొన్న జరిగినటువంటి కేబినెట్ భేటీకి ఆయన రాలేకపోతున్నారు, వైరల్ ఫీవర్తో ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారు, రెండు మూడు రోజుల్లోనే ఆయన కోలుకునే అవకాశం ఉంది అంటూ janasena పార్టీ ప్రకటన విడుదల చేసింది. కానీ నిన్నటి సమావేశానికి మాత్రం, ముఖ్యమైనటువంటి సమావేశానికి మాత్రం ఉప ముఖ్యమంత్రి గైర్హాజరవుతున్నటువంటి విషయం మీద ఎటువంటి అధికారిక ప్రకటన పార్టీ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ లేకపోవడం అన్నది చాలా చాలా ముఖ్యమైనటువంటి వ్యవహారం. అదే సమయంలో పవన్ కళ్యాణ్ ముఖ్యమైనటువంటి పాలక పాలన సంబంధించినటువంటి వ్యవహారాలకి దూరంగా ఉంటుంటే ఆయన పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు మంత్రులు నాదెండ్ల మనోహర్ కానీ కందుల దుర్గేష్ కానీ చాలా చాలా సన్నిహితంగా చొరవగా చంద్రబాబుతో రాసుకుని పూసుకుని తిరుగుతున్నటువంటి వైనం మరొక ఆసక్తికరమైనటువంటి పరిణామం, చాలా ముఖ్యమైనటువంటి డెవలప్మెంట్. ఒకవైపు తమ పార్టీ అధ్యక్షుడు ఆరోగ్యం బాగాలేదు అనేటువంటి కారణంతో సమావేశాలకి హాజరు కావట్లా, కానీ మిగిలినటువంటి ఇద్దరు మంత్రులు Telugudesam పార్టీ అధినేతతో, చంద్రబాబుతో, సీఎంతో చాలా చాలా సన్నిహితంగా మెలిగేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు చాలా. అదే సమయంలో ఆయా మంత్రులకి రేటింగ్స్ గ్రేడింగ్లో కూడా చంద్రబాబు పెద్దపీట వేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఫెయిల్ అవుతున్నారు, కందుల దుర్గేష్ సక్సెస్ అవుతున్నారు, నాదెండ్ల మనోహర్ ముందంజలో ఉన్నారు, పవన్ కళ్యాణ్ తన శాఖకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో విఫలమవుతున్నారు అనేటువంటి ప్రచారాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. మొన్న కేబినెట్ భేటీలో పవన్ కళ్యాణ్ లేనటువంటి, పవన్ కళ్యాణ్ హాజరు కానటువంటి కేబినెట్ భేటీలో పవన్ కళ్యాణ్ వెనుకబడి ఉన్నారు అంటూ రేటింగ్స్లో ఆయనకి పదో స్థానం ఇచ్చారు. అయితే ఆ తర్వాత దాని మీద చాలా దుమారం రేగింది. janasena శ్రేణులు కూడా ఏంటి మా మా నాయకుడిని ఇట్లా కావాలనే వెనకబెడుతున్నారా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తం చేశారు. అయితే ఆ తర్వాత మరుసటి రోజే చంద్రబాబు దానికి వివరణ ఇచ్చారు. ఈ రేటింగ్స్ కేవలం ఫైళ్ల క్లియరెన్స్ కోసమే, ఫైళ్ల క్లియరెన్స్లో ఏ శాఖ ఏ రీతిలో ఉందనే దాని మీద మాత్రమే రేటింగ్స్ ఇచ్చాము, ఇది మంత్రుల పనితీరు కాదు అంటూ చెప్పుకొచ్చారు. బాగానే ఉంది. మరి అదే అంశాన్ని మళ్ళీ నిన్న చంద్రబాబు ఎందుకు ప్రస్తావించాల్సి వచ్చింది?
ఆ రోజు నిజంగానే కేవలం ఫైళ్ళ క్లియరెన్స్ కోసం అనుకుంటే ఆ రోజు క్యాబినెట్లో మంత్రులకి ముందు ఒకసారి ప్రస్తావించి మంత్రులు హెచ్చరించిన తర్వాత మంత్రులకు రేటింగ్స్ కూడా ఇచ్చి అధికారికంగా బాహాటంగా వెల్లడించిన తర్వాత ఇప్పుడు మరోసారి అదే ఫైళ్ల లెక్కలు పట్టుకుని మళ్ళీ పవన్ కళ్యాణ్ని బదనాం చేసేదానికోసం యత్నించేదాకా ఎందుకు వస్తుంది? పవన్ కళ్యాణ్ సంబంధిత శాఖల్లోనే ఎక్కువ ఫైళ్లు పెండింగ్లో ఉన్నాయని ఎందుకు చెప్పాల్సి వస్తుంది పదే పదే? ఆ మాటనే పట్టుకుని పవన్ కళ్యాణ్ పనితీరు బాలేదు అని చెప్పేదానికోసం ఏవైనా ప్రయత్నం జా సాగుతోందా? చాలా ముఖ్యమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అధికారం రావడంలో చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ కూడా చాలా చాలా క్రియాశీలకంగా వ్యవహరించారు. పవన్ కళ్యాణ్ పాత్ర కూడా చాలా ప్రధానమైనటువంటిది. ఈ విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా గ్రహించారు. చంద్రబాబు కూడా చాలా మార్లు చెప్పుకుని వచ్చారు. అంతటి పవన్ కళ్యాణ్ విషయంలో అధికారం దక్కిన ఎనిమిది నెలల తర్వాత పదే పదే ఆయన శాఖ వెనుకబడి ఉంది, ఆయన మంత్రిత్వ శాఖలో వ్యవహారాలు సమర్థవంతంగా సాగడం లేదు అని చెప్పేందుకు చంద్రబాబు ఎందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు? నాలుగు రోజులే వారం రోజులు అయ్యింది చెప్పారు ఆ శాఖలో ఫైళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ మంత్రికి రేటింగ్లో వెనక్కి ఇచ్చామని. ఓకే, కానీ మళ్ళీ నిన్న జరిగినటువంటి మంత్రులు శాఖ కార్యదర్శుల సమావేశంలో మరోసారి ఈ అంశాన్ని ప్రస్తావించి గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ ఫెయిల్ అవుతోంది అని చెప్పడం దేనికి సంకేతం? ఎందుకని అన్ని మార్లు ఆ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చే దానికోసం యత్నిస్తున్నారు? చాలా ముఖ్యమైనటువంటి రాజకీయంగా చూడొచ్చు ఈనాడు పత్రికలో వచ్చినటువంటి అంశం, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలోనే ఎక్కువ దస్త్రాలు పెండింగ్. చూడండి, ఈ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న ముఖ్యమైన శాఖల్లో కేవలం తొమ్మిది వేల ఫైళ్లు మాత్రమే క్లియర్ చేయగలిగారు. అదే చంద్రబాబు చూస్తున్నటువంటి సాధారణ పరిపాలన శాఖలో పదిహేడు వేల ఫైళ్లు క్లియర్ చేస్తే పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పంచాయతీరాజ్ శాఖలో అందులో సగం మాత్రమే ఫైళ్లు క్లియర్ అయ్యాయి. అంటే పవన్ కళ్యాణ్ శాఖలో పనితీరు పడకేసింది, ఆయన శాఖలో పాలన సజావుగా సాగడం లేదు అని చెప్పదలుచుకున్నారు పరోక్షంగా. మనం ప్రత్యక్షంగా మాట్లాడుకుంటున్నాం. ఈ లెక్కల సారాంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ పనితీరు సక్రమంగా లేదు, ఆశించిన మేరకు ఆయన శాఖలో ఫైళ్ల క్లియరెన్స్ సాగడం లేదు, అన్ని శాఖల కన్నా వెనుకబడి ఉంది. పైగా ముఖ్యమంత్రి చూస్తున్నటువంటి జిఏడితో పోలిస్తే సగం ఫైళ్లు మాత్రమే పవన్ కళ్యాణ్ క్లియర్ చేయగలిగారు. పవన్ కళ్యాణ్ శాఖలో క్లియర్ అయ్యాయి. పెండింగ్ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ సంబంధించిన శాఖలో పదకొండు వేల నూట నలభై ఫైళ్లు పెండింగ్లో ఉన్నాయి.
లెక్కలు ఈనాడు పత్రికలు వచ్చి ఇది అధికారికంగా నిన్న ముఖ్యమంత్రి ప్రస్తావించినవి. ఎందుకని ప్రస్తావిస్తున్నారు? ఎందుకని పవన్ కళ్యాణ్ దూరంగా ఉంటున్నారు? రెండు ముఖ్యమైనటువంటి అంశాలు. ఒకటి, పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్కి ఇరవై రోజులుగా ముఖం కూడా చూపించట్లేదు. ఆయన సింగపూర్ వెళ్ళారు, ఎవరికి చెప్పా పెట్టకుండా. అసలు ప్రభుత్వానికి అధికారికంగా మంత్రి హోదాలో సమాచారం ఇవ్వాల్సి ఉన్నప్పటికీ కూడా ఆయన ఎటువంటి ఇంటిమేషన్ కూడా లేకుండా సింగపూర్ వెళ్ళారు అంటూ పత్రికల్లో కథనాలు. ఓకే, సింగపూర్ వెళ్ళారా లేదా అనేది పక్కన పెడితే ఆయన మాత్రం ఇరవై రోజులుగా రాష్ట్రానికి వచ్చినటువంటి దాఖలాలు లేవు. దానికి కారణం మధ్యలో వైరల్ ఫీవర్ అని చెప్పారు. ఆ తర్వాత ఆయనకి నడుము నొప్పి ఎక్కువగా ఉందంటూ నిన్న నాదెండ్ల మనోహర్ ప్రస్తావించారు. మరి ఆయన నడుము నొప్పి ఉన్నా వైరల్ ఫీవర్ ఉన్నా ఎందుకని ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వ్యవహారాల మీద ఆయన స్పందించడం లేదు? ఆయన స్పందించకపోగా ఆయన శాఖలో పనితీరు బాలేదని ముఖ్యమంత్రి పదే పదే ఎందుకని చెప్పాల్సి వస్తుంది? వాస్తవానికి ఒక మాట చెప్పారు క్యాబినెట్లో, ఆయన ఆయన పరోక్షంలో ఆ విషయాన్ని వెల్లడించారు. ఆయనకు పదో ర్యాంకు వచ్చిందంటూ చెప్పుకొచ్చారు. ఓకే, అంతవరకు చెప్పారు. ఆయన శాఖ మరింత మెరుగ్గా పనిచేయాల్సి ఉంటుందనే ఉద్దేశంతోనే చెప్పుంటారు అని మనం అనుకుందామంటే మరి మళ్ళీ ఎందుకని నిన్న ప్రస్తావించాల్సి వచ్చింది? ఫైళ్ళ క్లియరెన్స్ లెక్కలను మాత్రం పదే పదే తెర మీదకు తేవడం ద్వారా, పదే పదే ఆ అంశాన్ని ప్రస్తావించడం ద్వారా పవన్ కళ్యాణ్ పరువు తీసేదానికోసం ఏదైనా ప్రయత్నం సాగుతోందా? పవన్ కళ్యాణ్ పనితీరు బాలేదని చిత్రీకరించేందుకు, ఆయన శాఖను సమర్థవంతంగా నడపలేకపోతున్నారని చెప్పేందుకు తగ్గట్టుగా ఏదైనా వ్యూహం నడుస్తోందా అనుమానం కలుగుతోంది. ఎందుకంటే ఒక మాటను ఒక్కసారి చెప్తే ఎవరికి ఎటువంటి సందేహాలు రావాల్సిన అవసరం ఉండదు. కానీ ఒకే మాటని పదు పలుమార్లు అనేక వేదికల మీద ప్రస్తావించడానికి స్వయంగా ముఖ్యమంత్రి సిద్ధమవుతున్నారంటే, మరి ఎవరో కాదు, మళ్ళీ స్వయంగా ముఖ్యమంత్రే పూనుకుంటున్నారంటే అలాంటి ప్రయత్నానికి ఏం జరుగుతోంది తెర వెనుక చాలా ముఖ్యమైనటువంటి ఆసక్తికరమైనటువంటి అంశం.